నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ తొంభై అండి, గుంటూరు. ఈ చీరలు మొత్తం కూడా మీకు హోల్సేల్ రేట్లో ఇస్తున్నామండి. ఇది కూడా అన్ని హోల్సేల్ రేట్ అండి. ఇది మా మార్కెట్లో ఏ షాప్ పట్టినా కూడా ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముతున్నారండి. మనమైతే నాలుగు వందల ఎనభై రూపాయలు పెట్టామండి రేటు. చీర జాకెట్.
ఓకే, చీర జాకెట్ అయితే వస్తుందండి.
మా కాసేపు ఆగము.
సో పండగ సీజన్ కాబట్టి ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అయినా కూడా చాలా డేస్ తర్వాత వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ ఎవరు మిస్ చేసుకోకండి. ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడాను మన హోల్సేల్ రేటుకి చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. అన్ని కూడా పండుగ చీరలు. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అండి. మేము ఈ మధ్య క్రిస్మస్ కి తీపిద్దామంటే వీడియో కుదరలేదండి, ఫుల్ బేరాలతోటి.
అవును,
మీకైతే మేము రేట్ ఇస్తున్నాం నాలుగు వందల ఎనభై రూపాయలు.
నాలుగు ఎనభై.
నాలుగు ఎనభై చీరా జాకెట్ హోల్సేల్ రేట్ ఇది.
ఓకే
ఇది మొత్తం క్యాట్లాగ్ లో ఎనిమిది రంగులు వస్తాయండి, ఎనిమిది రంగులు తీసుకోవాలి.
ఓకే, ఇది యాక్చువల్ గా మనకి క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుంది.
నాలుగు వందల ఎనభై రూపాయలు.
మనకు ఆ ఫోల్డ్ అయితే ఉంటుంది అనమాట. బాక్స్ చూపించరా ఒకసారి. ఇది బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది.
ఇదిగోండి
ఇదిగోండి, మనకి ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. ఎనిమిది రంగులు అయితే ఉంటాయన్నమాట. మీకు ఎయిట్ కలర్స్ కూడా చూపిస్తామండి. చక్కగా ఇలా మనకి బుక్ ఫోల్డ్ ప్యాకింగ్ అయితే వస్తుంది. సెట్ కి ఎయిట్ కలర్స్ వస్తాయి మీకు. చూసారు కదా, కలర్స్ అన్ని కూడా మనకి పట్టు కలర్సే వస్తాయి. కొత్త కలర్స్ కూడా ఉన్నాయి. రేట్ ఎంత పడుతుంది అంకుల్ ఇది?
నాలుగు వందల ఎనభై రూపాయలు
నాలుగు వందల ఎనభై రూపాయలు. సో ఒకసారి కలర్స్ అయితే చూడండి. ఎల్లోకి మ్యాంగో గ్రీన్ కలర్, అలానే రామా గ్రీన్ కి వచ్చేసరికి మనకి లైట్ పింక్ షేడ్ అయితే వస్తుంది అనమాట. ఇది పల్లపల్లి కలర్కి వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ గ్రే వస్తుంది. అండ్ మనకి వైన్ కి bottle green colour, and blue కి రాయల్ బ్లూ కలర్, అలానే మనకి మ్యాంగో గ్రీన్ కి మ్యాంగో ఎల్లో కలర్. ఇదైతే మాత్రం కొత్త కలర్ అండి, భలే ఉంటుంది కలర్ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి ఏమో మనకి పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ అనమాట. కేవలం అంటే కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఎనభై రూపాయలు.
మాస్మలో మాస్మలో శారీస్ అండి, సూపర్ గా ఉంటాయి. ఐటమ్ అయితే చాలా నెంబర్ వన్ ఐటమ్ అండి. డిజైన్ కూడా హైలైట్, చాలా బాగున్నాయండి.
ఓకే,
ఐదు వందల డెబ్బై రూపాయలు అండి రేటు. ఎనిమిది కలర్స్ వస్తాయి. ఐదు వందల డెబ్బై రూపాయలు రేటు ఇది.
eight colour chart.
Eight colours వస్తాయండి. ఇదిగోండి ఎనిమిది రంగులు, ఈ రంగుతో సహా ఎనిమిది రంగులు, నెంబర్ వన్ కలర్స్ అండి.
Okay ఓకే
ఐదు వందల డెబ్బై రూపాయలు ఇచ్చాం రేటు. సూపర్ ఐటమ్ అండి ఇది. ఒక చీర కావాలంటే మేము ఇవ్వమండి. ఇది హోల్సేల్ కోసం పెట్టిన రేట్ అండి ఇది. ఓన్లీ అమ్ముకునే వాళ్ళు బ్యాగులు కొనే రేట్ ఇది.
ఓకే
ఒక చీర కావాలంటే మేము ఇవ్వండి. ఒక చీర కావాలని ఫోన్ కూడా చేయొద్దండి దయచేసి, ఎందుకంటే మాకు కూడా చాలా మంది ఫోన్లు వస్తాయి. మీరు ఒక చీర కావాల్సిన వాళ్ళు మాత్రం ఫోన్ చేయొద్దు.
set wise గా అయితే తీసుకోవాలి.
అమ్ముకునే వాళ్ళు అయితేనే ఫోన్ చేయండి, లేకపోతే రిటైల్ బేరం అయితే మాకు వద్దు.
ఓకే అండి, ఓకే ఓకే సెట్ వైజ్ గా తీసుకోవాలన్నమాట. ఎయిట్ కలర్స్ కూడా ఒకసారి అయితే చూడండి. సెల్ఫ్ బుట్టా డిజైన్ అయితే వస్తుంది. శారీ మీద అంతా కూడా గోల్డ్ జరీతో అయితే ఉంటుందన్నమాట. మ్యాష్ మెలాన్ బాగా ట్రెండ్ లో ఉందండి. మనకి దానికి బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ అయితే వస్తుంది. హోల్సేల్ గా అమ్ముకునే రేట్ ఎంత అంకుల్ ఇట్లా?
ఐదు వందల డెబ్బై రూపాయలు.
ఐదు వందల డెబ్బై రూపాయలు. సో ఎయిట్ కలర్స్ కూడా ఒకసారి అయితే లుక్ వేయండి.
సూపర్ డిజైన్ అండి ఇది, చాలా బాగుంది. దీంట్లో
సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది అనమాట. కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇది కూడా మనకి క్యాట్లాగ్ ఐటమే, క్యాట్లాగ్ అయితే వస్తుంది అనమాట.
క్యాట్లాగ్ ఐటమ్,
మీకు ఇట్లా మనకు వచ్చేసరికి పెద్ద క్యాట్లాగ్ లో అయితే వస్తుంది.
అది క్యాట్లాగ్ చూడు.
ప్రతి దానికి కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క ఫోటో అయితే ఉంటుంది అనమాట. గోల్డ్ బుట్టితో మనకి మ్యాష్ మిలాన్ డిజైన్స్ అండి. చాలా క్వాలిటీ క్వాంటిటీ అయితే వస్తుంది అనమాట. బ్రాండెడ్ కంపెనీ అయితే చూపిస్తున్నాము. అండ్ ఒక్కొక్క చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు చక్కగా చూడొచ్చు. కేవలం ఫైవ్ సెవెంటీ రూపీస్ మాత్రమే. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అండి. సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఒక బ్యాగ్ ప్యాకింగ్ అయితే వస్తుంది అనమాట. ఫైవ్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
ఇది ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబం పట్టు చీరలు అండి. లేటెస్ట్ గా వచ్చింది, చాలా బాగుంటుందండి.
ఓకే,
ఉమ్మడి కుటుంబం పట్టు చీరలు నీకు రేటు కూడా ఆరు వందలండి.
ఆరు వందలు పడుతుందా?
ఆరు వందలు ఉమ్మడి కుటుంబం పట్టు చీరలు చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటది. ఆరు వందల రూపాయలండి.
సిక్స్. ఎన్ని కలర్స్ వస్తాయి వీటిల్లో?
దీనిలో వచ్చేసి ఆరు కలర్స్ వస్తాయండి.
ఓకే,
ఆరు కూడా మంచి రంగులండి, మెయిన్ రంగులు. బార్డర్ కానీ జాకెట్ కానీ సూపర్ గా ఉంటది.
మనం ఇక్కడ కొంచెం ఎక్కువ కలర్స్ చూపిస్తున్నాం కదా
అంటే నేను ఆరు కలర్స్ ఆరు కలర్స్ చెబుతున్నానండి.
సెట్ వైజ్ కి.
వీలైతే ఎనిమిది రంగులు ఉంటాయి, కానీ నేను ఆరే చెప్తున్నా మీకు.
Eight colours.
నేను మంచి కలర్స్ చాలా బాగుంటాయి.
ఓకే ఓకే
మీకు వచ్చేసి ఆరు వందల రూపాయలు,
మొత్తం కూడా సిల్వర్ జరీతో అయితే వస్తుంది చీరంతా కూడా. మీకు కాంట్రాస్ట్ బార్డర్ టూ సైడ్స్ అయితే ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. మనకి సిల్వర్ లోనే లైట్ అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి డార్క్ అయితే ఉంటుందన్నమాట. రేట్ వచ్చేసరికి ఆరు వందల రూపాయలు అయితే పడుతుందండి. ఫోల్డింగ్ కూడా మనకి చిన్న ఫోల్డింగ్ అయితే ఉంటుంది. దీనికి మనకు వచ్చేసరికి ఒక క్యాట్లాగ్ అయితే వస్తుంది అనమాట. ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది, బాగుంటుంది. వెరీ వెరీ ట్రెండ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. రేట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఆరు వందల రూపాయలు హోల్సేల్ రేట్ ఏనండి ఇదంతా.
ఒకసారి చీర జాకెట్ ఒకసారి చూపించారా?
ఇదిగోండి జాకెట్ చీర చూడండి ఎలా ఉందో.
చీర చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. హోల్సేల్ అండి. బయట ఇవన్నీ కూడా మీకు పన్నెండు వందలు అలా అమ్ముతూ ఉంటారు. మన హనుమాన్ హోల్సేల్ వచ్చేసరికి మీకు లైట్ వెయిట్ లో మనకి సిల్వర్ పట్టు జరీతో అయితే ఇస్తున్నాము.
ఇది బ్లౌజు,
ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్ తో. అండ్ బ్లౌజ్ వెనకైతే మీరు చూడండి, ఇది మనకి బ్యాక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసరికి బుట్టి అయితే ఉంటుంది అనమాట. చీర మొత్తం కూడా మనకి చిలకపచ్చ రంగు అయితే వస్తుంది.
ఇదిగో బ్లౌజు.
దీనికి నావీ బ్లూ కలర్, ఇది బ్లౌజ్.
కేవలం ఆరు వందలు. బాగుంది అంకుల్, చాలా బాగుంది. మినిమం సిక్స్ కలర్స్ అయితే తీసుకోవాలి. సెట్కి ఎనిమిది రంగులు వస్తాయి, కానీ మనం సిక్స్ కలర్సే ఇస్తున్నాం అనమాట. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
మాస్మలా అండి, మీకు ఐదు వందల డెబ్బై రూపాయలండి. ఇది ఒక డిజైన్ అండి. మాకు స్టాక్ అయితే నిన్న మా ఒక వారం క్రితం రావాల్సిన స్టాకు ఇవాళ వచ్చిందండి. అందుకే ఎమ్మటే వీడియో పెట్టిస్తున్నాం. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళ కోసమే రేట్ అండి. మీరు అమ్ముకునే వాడైతే మా షాపుకు తప్పకుండా రండి. ఈ రేటు ఎవరు పెట్టలా. మేము ఎందుకు పెడుతున్నామంటే మా కస్టమర్ బాగుండాలి, వాళ్ళ లాభం తినాలి. వాళ్ళ లాభం తింటేనే మేము మా కొట్టుకు జనం వచ్చేది.
అవును,
అందువల్ల పెట్టామండి ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇది ఓన్లీ డైరెక్ట్ సూరత్ రేట్లు. ఇవన్నీ సూరత్ రేట్లే మేము ఇస్తున్నామండి.
ఓకే ఓకే.
ఎందుకు ఇస్తున్నామంటే కస్టమర్ మాకు కావాలి.
కస్టమర్స్ కోసం మనకి తక్కువ రేట్లో, అది కూడా మనకి మ్యాష్ మెలాను చాలా మంది ఎక్కువ డిమాండ్ గా అడుగుతున్నారు. ఈ క్లాత్ మీకు చూస్తే అర్థమవుతుందండి. బయట మీకు షోరూమ్స్ లో పన్నెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చెప్తారనమాట చీర మీకు. బట్ మన హనుమాన్ హోల్సేల్ లో డైరెక్ట్ గా సూరత్ రేటుకే కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
ఐదు వందల డెబ్బై రూపాయల రేటు.
కలర్స్ చూడండి, వీటిలో డార్క్ పింక్ కలర్ అయితే వస్తుంది. అలానే మనకి వైలెట్ కలర్, అలానే మనకి బాటిల్ గ్రీన్, నెమలి పింఛ blue, Rama green colour and dark navy blue colour and black colour అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి వైన్ షేడ్ అయితే వస్తుంది. మీరు ఒకసారి గమనించండి, శారీలో మీకు సెల్ఫ్ బుటా వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. ఫుల్ షైనింగ్ అయితే వస్తుందండి చీర మొత్తం కూడా. మీకు సింగిల్ శారీ అయితే ఉండదండి, ఏదైనా సెట్ వైజ్ గా తీసుకోవాలి. మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది ఇలా ఉంటుంది. ఒకసారి క్యాటలాగ్ చూపించరా మీరు? క్యాటలాగ్ అయితే ఒకసారి గమనించండి ఎలా ఉంటుందో. మీకు క్యాటలాగ్ వచ్చేసరికి ఇదిగో పట్టుకోండి ఒకసారి.
ఇదిగోండి క్యాట్లాగ్ ఎలా ఉంటుందండి. ఎనిమిది కలర్స్ అండి. ఎనిమిది కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి రంగులు. అసలు రంగులు చూడండి ఎంత బాగున్నాయో.
మనకి బ్లౌజ్ ఏమో ఇలా బుట్టి బ్లౌజ్ అయితే వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. క్లాత్ అయితే మొత్తం ఎక్సలెంట్ గా ఉందండి. బ్రాండెడ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి క్రిస్మస్ పండగ ముందు రావాల్సిన బేల్స్ అన్ని కూడాను మనకి ఈ న్యూ ఇయర్ సంక్రాంతికి అయితే వచ్చాయి కాబట్టి హనుమాన్ హోల్సేల్ నుంచి డైరెక్ట్ గా సూరత్ రేట్లకే ఇచ్చేస్తున్నాం. కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
ఐదు వందల డెబ్బై రూపాయలు అండి. ఇది ఓన్లీ కస్టమర్స్ కోసం రేట్ అండి. స్పెషల్ రేటు. హనుమాన్ హోల్సేల్ అంటే స్పెషల్ ఉండాలా, స్పెషల్ రేట్ అనమాట.
అవును,
ఇది ఐదు వందల డెబ్బై రూపాయలు.
ఓకే
చాలా తగ్గించి పెట్టామండి కస్టమర్స్ కోసం.
ఓకే అంకుల్.
వారం పట్టు చీరలండి. చీర జాకెట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా సూపర్ గా ఉంది. రేటు మాత్రం నాలుగు వందల డెబ్బై రూపాయలండి.
ఓకే, మన హనుమాన్ హోల్సేల్ ఎప్పుడు పెడతామండి ధర్మవరం పట్టు, బ్రొకెట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, రిచ్ లుక్ అయితే వస్తుందన్నమాట. చీర మొత్తం కూడా మనకి గోల్డ్ బుట్టి అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే మాత్రం. పెట్టుబడి పెట్టడానికి కానీ, హోల్సేల్ గా కస్టమర్స్ ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కానీ, ఇప్పటికిప్పుడు ఒక పది చీరలు ఇక ఇరవై చీరలు మేము పంచడానికి మాకు పట్టు చీరలు కావాలన్నా కూడా ఈ చీరలు అయితే తీసుకెళ్లొచ్చు. కేవలం ఫోర్ సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. ఒక్కసారి చీర చూడండి ఎంత బాగుంటుందో. మీకు వచ్చేసరికి మొత్తం కూడా జరీతో వస్తుంది. అండ్ మనకు అన్ని కూడా మనకి పట్టు చీరల్లో వచ్చే రంగులు ఏవైతే ఉంటాయో సేమ్ అవే కలర్స్ అయితే వస్తాయి అనమాట. అది కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. చీర జాకెట్ ఉంటుంది. కేవలం నాలుగు వందల డెబ్బై.
నాలుగు వందల డెబ్బై రూపాయలండి. ఇది ఓన్లీ హోల్సేల్ రేట్. ఇది ఒక చీర వచ్చి ఇవ్వంటే ఇవ్వండి, అమ్ముకునే వాళ్ళకే రేటు ఇది. మాది అమ్ముకునే వాళ్ళకే షాప్ ఇది.
ఓకే,
అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన చీరండి. ఒక్కసారి మా షాప్కి రండి, మా దగ్గర ఐటమ్ చూడండి. అన్ని ఇళ్ల కాడ అమ్ముకునే ఐటమ్ మొత్తం ఉంటాయండి. సాదా జాకెట్కి వర్క్ చీరలు కానీ, సాదా చీరలు కానీ, జాకెట్కి వర్క్ అన్ని రకాలు ఉంటాయండి.
మీరు రండి ఒకసారి మా షాప్కి.
Shop number
హనుమాన్ హోల్సేల్ shop number తొంభై, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్.
ఓకే. ఒకసారి ఇది చీర జాకెట్ ఒక్కటి ఆరెంజ్ కలర్ ఓపెన్ చేసి చూపిద్దాము. పట్టులో చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. మెత్తటి క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. రెగ్యులర్ గా పల్లెటూర్ల దగ్గర కానీ ఎక్కడైనా లోకల్లో కూడా రెగ్యులర్ గా ఈ చీరలు అయితే ఎక్కువ వాడుతూ ఉంటారు. బాగుంటుంది. ఇది పళ్ళు అయితే వస్తుందన్నమాట. పళ్ళు అండ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ చీర వచ్చేటప్పటికి మనకి ఆరెంజ్ కలర్. కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
డెబ్బై రూపాయలు
ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఎప్పుడు హనుమాన్ హోల్సేల్ లో రెగ్యులర్ గా ఉండే ఐటమ్ లో రెగ్యులర్ చీరల్లో ఈ పట్టు చీరలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళచ్చు అనమాట.
వచ్చినాయండి జార్జెట్ చీరలు, మహారాణి శారీస్ అంటారు ఇవి. చాలా సూపర్ గా ఉంటాయండి. ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. రేటు కూడా మీకు వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. మహారాణి చీరలు ఎనిమిది వందల యాభై రూపాయలు. సూపర్ గా ఉందండి ఐటమ్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయల ఐటమ్,
ఎనిమిది వందల యాభై రూపాయలు. ఒకసారి చీర చూడండి, మనకి మొత్తం కూడా లైట్ లైట్ జార్జెట్ అయితే వస్తుంది లైట్ వెయిట్ లో. అండ్ ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఫ్లోరల్ డిజైనే కాకుండా దాని మీద మళ్ళీ మ్యాంగో డిజైన్ తో ఇలా జరీ వర్క్ అయితే వస్తుంది. చీర మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే జరీ ఉంటుందండి. బార్డర్ అయితే చాలా సింపుల్ గా ఉందన్నమాట. మనకి రిచ్ లుక్ అయితే వస్తుంది, బుటా అయితే వస్తుంది. మంచి ఫ్యాన్సీ పట్టులో అయితే చూపిస్తున్నాము. ఇది కూడా మీకు అంతే బాక్స్ లో వస్తుంది అనమాట. ఇలా బాక్స్ ఐటమ్ అయితే ఉంటుంది మీకు మంచిగా ప్యాకింగ్. ఇది హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఎంత రేటు పడుతుంది?
ఎనిమిది వందల యాభై రూపాయలు మహారాణి శారీస్.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మహారాణి శారీస్ అనమాట. మనకి డిజైన్స్ కలర్ చార్ట్ అయితే చాలా ఉంటాయండి. మినిమం ఎన్ని తీసుకోవాలి వీటిల్లో?
వాళ్ళు నచ్చిన వరకు తీసుకోవచ్చండి. తర్వాత ఈ చీరలు తీసుకెళ్తే సెలక్షన్ ఎమ్మట అయిద్దండి. వాళ్ళకి కస్టమర్ కూడా బాగా ఎమ్మట నచ్చుతారు కూడా.
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా తొందరగా తీసుకుంటారు.
ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ ఇది
చాలా బాగుంది. ఒక చీర జాకెట్ ఓపెన్ చేయరా? ఇది ఇద్దాం అంకు భలే ఉంది. నావీ బ్లూకి ఆరెంజ్ కలరు పట్టు చీరల్లో వచ్చే రంగు అనమాట. ఇది చాలా బాగుంది ఎక్సలెంట్ గా. ఇదంతా కూడా మనకి చీర ఎంత బాగుందో చూడండి, మొత్తం డిజైన్ కూడాను. ఇదైతే మనకి పళ్ళు అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఏమో మీకు ఇలా బ్లౌజ్ వస్తుంది. కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలా మనకి ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మీకు ఇలా అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మహారాణి శారీస్. డిజైన్
ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఇది. బ్యాగుల్లో వస్తాయండి చీరలు ఇవన్నీ కూడా.
ఓకే,
ఒక బ్యాగుకు వచ్చే ఒక కట్టకు వచ్చేసి ఎనిమిది రంగులు వస్తాయండి. ఇది కొత్త రకం అంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అంటే రేటు.
four seventy rupees.
నాలుగు వందల డెబ్బై రూపాయల రేటు. మంచి కలర్స్, మంచి సెలక్షన్, తర్వాత మంచి ఐటమ్ కూడా ఇది.
ఓకే
చీరలు తీసుకెళ్తే మీకు ఐటమ్ కూడా బాగా అయిపోద్దండి. కారణం ఏంటంటే అలాంటి ఐటమ్ అనమాట ఇది.
ఓకే
మీరు తీసుకెళ్ళండి మా షాపుకు రండి ఒకసారి. నాలుగు వందల డెబ్బై రూపాయలు బ్యాగ్ ఐటమ్ ఇలా బ్యాగులో వస్తాయండి.
సూపర్ ఐటమ్ అండి, చాలా బాగున్న ఐటమ్ చూడండి ఎంత బాగుందో చీర.
ఓకే,
ఫోటోలో లక్ష్మీదేవి లాగా ఉన్నారు, ఫోటో కట్టుకుంటే చీర చక్కగా ఉన్నారు.
సో చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేయండి. మనకి చీర జాకెట్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. క్రిస్టల్ విల్లా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ షోరూమ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం మీకు. సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. చాలా మెత్తగా అయితే ఉందండి. పళ్ళు బ్లౌజ్ చెప్పాను కదా, మనకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఉంటుంది. రేట్ వచ్చేసరికి ఒకసారి ఆ పైన కలర్స్ కూడా తిప్పరా.
నాలుగు వందల డెబ్బై రూపాయలు.
మెజంతా కలర్ కి Rama green colour.
ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
So next one navy blue కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి మ్యాంగో గ్రీన్ కి వచ్చేసరికి మనకి డార్క్ రెడ్ అయితే వస్తుంది. అండ్ మనకి ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసరికి royal blue colour. And pink కి వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ కలర్ అయితే ఉంటుంది అనమాట. అండ్ నెమలి పింఛం బ్లూ కలర్ కి ఏమో yellow colour, black and red colour. Only four seventy rupees మాత్రమే ప్రైస్. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై అండి. మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుందన్నమాట.
మీకు ఎన్ని కావాలని తీసుకోవచ్చండి. దీనిలో క్యాట్లాగ్ కొనాలని రూల్ ఏం లేదు, మీకు ఎన్ని కావాలని ఇస్తాము. నాలుగు వందల డెబ్బై రూపాయలు. క్యాట్లాగ్ అయితే ఎనిమిది వస్తాయండి, మీకు కావాల్సిన తీసుకోండి.
Okay, next item
VM items, E M item అంటే ఇది సరే పేరు చెప్పండి.
విఎం. ఒకసారి చూద్దాం ఏంటో ఇది. ఇదిగోండి Digital print.
డిజిటల్ ప్రింట్ అండి. Digital print నాలుగు వందల డెబ్బై రూపాయలండి.
ఓకే
ఐటమ్ ఎలా ఉంటదంటే పూల తోటలోకి వెళ్ళి పూలు కోసినట్టుగా ఉండండి డిజైన్స్, చక్కటి డిజైన్స్ సూపర్ గా ఉన్నాయి.
ఓకే
మనం వెళ్ళి మల్లెపూలు కానీ లేకపోతే తోటలోకి వెళ్ళి కోసుకొని వస్తే ఆ పూలు కానీ దేవుడికి పెడితే ఎంత వర వరాలు ఇస్తాడో, ఈ చీర కట్టుకుంటే అన్ని వరాలు వస్తాయి. అలాంటి చీరలు అండి సూపర్ గా ఉన్నాయి.
బాగుంది బాగుంది కలెక్షన్ అయితే బాగుంది.
Only digital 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 saris అండి.
digital డిజిటల్ చీర మీద ఇలా మనకి సిల్వర్ తో డిజైన్ వస్తుంది అనమాట. మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ కూడా ఇదే వీవింగ్ తో అయితే వస్తుందండి. ఇది మీకు పోవడం గానీ అలా ఏం ఉండదు, మీకు చీరతో పాటే వస్తుంది అనమాట. మనకి ప్రింట్ గానీ అలా ఏం కాదు. థ్రెడ్ వీవింగ్ అంటే మనకి చీరతో పాటే వస్తుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో కలర్ చార్ట్. మీకు అన్ని కూడా మనకి పేస్ట్రీ కలర్సే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి ఎన్ని రంగులు ఉంటాయి వీటిలో మనకి?
దీనిలో ఎనిమిది రంగులు వస్తాయండి.
ఎయిట్ కలర్స్ ఉంటాయా?
ఎనిమిది రంగులు తీసుకోవాలి.
ఓకే,
నాలుగు వందల డెబ్బై రూపాయలు డిజిటల్ ప్రింట్ అండి. సూపర్ గా ఉన్నాయి చీరలు.
ఫోర్ సెవెంటీ రూపీస్ అండి. బయట సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ పక్కా ఉంటుందన్నమాట.
శారీ చెప్పండి.
బట్ మన హనుమాన్ హోల్సేల్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. విఎం బ్రాండెడ్ లో ఇస్తున్నాము, క్వాలిటీ అయితే ఇస్తున్నాం అనమాట. బ్రాండెడ్ కంపెనీతో పాటు అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. చీర మొత్తం కూడా మనకి మంచి floral floral design, big border అయితే వస్తుంది అనమాట. కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. మంచి కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఎయిట్ కలర్స్ పక్కాగా తీసుకోవాలని లేదండి, సెట్ లో మీరు ఎన్ని కలర్స్ అయినా తీసుకోవచ్చు. బట్ సింగిల్ శారీ మాత్రం ఉండదు. ఇది హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఈ రేట్ అయితే ఇస్తున్నాను అనమాట. కేవలం అంటే కేవలం ఫోర్ సెవెంటీ రూపీస్ మాత్రమే. చీర జాకెట్ ఎలా వచ్చింది ఈ చీర?
జాకెట్ కూడా బాగా వస్తుంది.
ఇది ఒక్కసారి మామూలుగా చూపించండి మోస్తరుగా.
ఇదిగోండి బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్,
బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి డిజిటల్ ఇలా ఉంది కదా, ఇలా వస్తుంది.
ఇదిగోండి, ఇది సన్న డిజైన్తో వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి ఏమో అంటే ఎక్కువ పూలు వస్తాయి కదా పళ్ళుకి, ఎక్కువ పూలు వస్తాయి అనమాట.
ఆ ఎక్కువ పూలు వస్తాయి.
ఓకే, అంటే మనకి క్యాటలాగ్ లో మీకు చూసి చెప్తున్నామండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు వచ్చేసరికి ఎక్కువ పూల డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి పూల డిజైనే వస్తుంది అనమాట. కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. కలెక్షన్
జనవరి ఫస్ట్ అంటే గుర్తొచ్చేదే వైట్ శారీస్ అండి.
అవును,
చర్చిలకు వెళ్లే వాళ్ళు తప్పనిసరిగా తీసుకెళ్తారు. ఎందుకంటే జనవరి ఫస్ట్ రాగానే కొత్త చీర కట్టుకోవాలి, కొత్త చీరలు అందరూ తెల్ల తెలుపు తీసుకోవాలి చర్చికి వెళ్ళాలని. అలాంటి వాళ్ళ కోసం పెట్టామండి. మూడు వందల రూపాయలు చీర జాకెట్, మూడు వందల రూపాయలు,
వైట్ శారీస్ జార్జెట్ చీర అండి. మొత్తం కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మనకి పెద్ద పూల బంచ్తో స్టోన్ వర్క్ డిజైన్ వస్తుంది. అది కూడా మనకి క్రిస్టల్ స్టోన్, మామూలు పంచదార స్టోన్ కాదనమాట. ఇది క్రిస్టల్ స్టోన్ తో అయితే వస్తుంది. కేవలం three hundred.
Three hundred rupees.
భలే ఉంది. ఎన్నైనా తీసుకోవచ్చా వీటిలో?
మీకు ఎన్ని కావాలి ఒక చీర కావాలని ఇస్తామండి. అదే అమ్ముకునే వాళ్ళకైతే ఇస్తాం, ఇంట్లో వాళ్ళకైతే ఇవ్వండి, అమ్ముకునే వాళ్ళకే ఇచ్చేది.
ఓకే ఓకే, అమ్ముకునే వాళ్ళు. ఓకే, అమ్ముకునే వాళ్ళు మీరు ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు.
మంగళసూత్రం అండి. మంగళసూత్రం అంటేనే నెంబర్ వన్, శుభానికి మంచి పేరు. మంగళసూత్రం వచ్చి కస్టమర్ అడుగుతున్నారు, మంగళసూత్రం కట్ట పక్కన పెట్టండి అంటున్నారు. రేటు కూడా మూడు వందల ముప్పై రూపాయలు ఇచ్చామండి. కట్టకి ఎనిమిది రంగులు వస్తాయి, కట్ట తీసుకోవాలి.
అవును, ఈ రేటు కోసమైనా పక్కన పెట్టమని అడుగుతున్నారు.
అందువల్ల మంగళసూత్రం అంత సేల్స్ ఉందండి, బాగుంది ఐటమ్. ఈ మంగళసూత్రానికి మాత్రం తప్పకుండా మా షాపుకి రండి.
భలే ఉంటది ఐటమ్. మంగళసూత్ర అన్న నెక్లెస్ డిజైన్ అన్న దీన్నే అంటారండి. ఇవే బాగా ట్రెండ్ లో ఉన్నాయన్నమాట. చాలా రోజుల నుంచి చాలా మంది ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ చీర కట్టందే వదలబట్టే వదిలిపెట్టేటట్లు లేరు అసలు. అంత బాగుంటది ఈ కలెక్షన్ అయితే మాత్రం. ప్యూర్ ప్యూర్ మనకి మంచి పట్టు క్వాలిటీలో అయితే వస్తుంది అనమాట. మంగళసూత్ర డిజైన్ అండి. మీకు మంగళసూత్ర అన్న మనకి నెక్లెస్ డిజైన్ అన్న ఇదే ఐటమ్ వస్తుంది. ఇప్పుడు మన హనుమాన్ హోల్సేల్ ఇచ్చే రేటుకి అయితే మాత్రం ఇంకా ఇంప్రెస్ అవ్వచ్చు. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
మూడు వందల ముప్పై రూపాయలండి. తగ్గు క్వాలిటీ ఉంది, మేము తెప్పించలేదండి, ఎందుకంటే క్వాలిటీ రిమార్క్ వస్తుంది, అందుకని మంచి క్వాలిటీ తెప్పించాం. మూడు వందల ముప్పై రూపాయలు చీరా జాకెట్, నెంబర్ వన్ క్వాలిటీ అండి.
ఓకే,
మంగళసూత్ర ఎనిమిది రంగులు వస్తాయండి, ఎనిమిది కూడా సూపర్, చాలా బాగుంటాయి.
ఎన్ని రంగులు వస్తాయి వీటిల్లో? మంచి కలర్స్. ఇలా మనకి కట్టలు కట్టలు అయితే ఉంటాయన్నమాట. మీరు ఎన్ని కట్టలైనా తీసుకోవచ్చండి. సో సెట్కి వచ్చేసరికి మనకి ఎనిమిది పీసులు అయితే ఉంటాయి.
ఇదిగోండి
చూడండి, ఇలా మనకి కట్టకి వచ్చేసరికి ఎనిమిది రంగులు అయితే ఉంటాయి అనమాట. కేవలం అంటే కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
ముప్పై రూపాయలండి. ఇప్పుడే బేల్ వచ్చిందండి, చాలా రకాలు ఉన్నాయి రండి.
ఓకే,
క్యాట్లాగ్ శారీస్ అండి. ఒక క్యాట్లాగ్ వచ్చి ఎనిమిది చీరలు వస్తాయి. ఇది కొండపల్లి బొమ్మలు అంటారండి. ఇప్పుడు బాగా ట్రెండ్ జరుగుతుందండి, బాగా జరుగుతుంది శారీస్ కూడా సూపర్ గా అండి.
కొండపల్లి బొమ్మలు.
క్యాట్లాగ్ తీసుకోవాలి.
కొండపల్లి బొమ్మల డిజైన్ four hundred rupees.
మీకైతే నాలుగు వందల రూపాయలు ఇస్తామండి, Four hundred rupees. Kondapalli బొమ్మలు
ఇది మనకి చీరకు వచ్చేసరికి ఏమో ఇలా మనకి బాందిని బుట్టా డిజైన్ వచ్చి ఇదేమో సెల్ఫ్ థ్రెడ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. కొత్త క్యాటలాగ్ ఐటమ్ అండి. తోలు బొమ్మల డిజైన్ అని ఎక్కడ అన్నామంటే ఇక్కడ మనకి పళ్ళు దగ్గర తోలు బొమ్మలు అయితే వస్తాయి. కింద బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో ఎనిమిది రంగులు ఉన్నాయి అంకుల్ మనకి వీటిల్లో.
ఎనిమిది రంగులు ఉన్నాయండి. కొండపల్లి బొమ్మలు అంటే ఇప్పుడు మా మంచి లేటెస్ట్ మోడల్ అనమాట. ఇప్పుడు అందరూ బాగా కొంటున్నారు.
అండ్ క్లాత్ కూడా బాగుంది మీకు.
బొమ్మలు కూడా బాగుంది, చాలా బాగుంటుందండి.
అవును,
మాస్ మలాయ్ క్లాత్ అండి, చాలా బాగుంది.
ఇది కూడా మనకి మాస్మెలే క్లాత్ లో ఇట్లా మనకి చీర జాకెట్ అయితే వస్తుంది అనమాట. మంచి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. క్యాట్లాగ్ ఒకసారి చూడండి, ప్రతి చీర కడితే మీకు ఎంత అద్భుతంగా ఉంటుందో. రేట్ ఎంత ఇస్తున్నారు మీరు?
నాలుగు వందలండి,
కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మనకి బ్యాగ్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. మనకి స్మాల్ ఫోల్డింగ్ అయితే ఉంటుంది. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి చీరలు అయితే మాత్రం మంచి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి కలర్ అనేది సేల్ అయిపోతుందండి. మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ. అండ్ మనకి light weight first of all మెత్తగా ఉంటుంది అనమాట. కేవలం four hundred rupees.
Four hundred rupees.
Colours కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ కి రెడ్, రామా గ్రీన్ కి ఎల్లో కలర్, నావీ బ్లూ కి పింక్, అలానే మనకి వైలెట్ కలర్ కి రత్నావళి బ్లూ, అలానే మనకి బాటిల్ గ్రీన్ కి పింక్ కలర్, వైలెట్ కి వచ్చేసరికి ఎల్లో షేడ్, అండ్ ఇది వచ్చేసరికి గోరంటాక్ కలర్ కి వచ్చేటప్పటికేమో డార్క్ రెడ్ కలర్ అయితే వస్తుంది. కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
క్యాట్లాగ్ శారీస్ అండి. ఇది కూడా ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. వాటికా కంపెనీ వాళ్ళదండి.
ఓకే,
ఇది వచ్చేసి పదకొండు యాభై నెంబర్ అండి,
rate and life style company అయితే వస్తుంది అనమాట. క్యాట్లాగ్ ఐటమ్ అయితే ఇలా ఉంటుందండి.
పదకొండు యాభై నెంబర్,
చీర మొత్తం కూడా మనకి పూల డిజైన్ అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి జెరీ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ బార్డర్ అనేది చాలా హైలైట్ గా ఉంటుంది. మెత్తటి క్లాత్.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటే రేట్ ఇది.
Four seventy five.
Four seventy five mass Mala cloth అండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
Marshmallow.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే, కలర్స్ చూడండి, ఎనిమిది రంగులు అయితే ఉంటాయన్నమాట.
సూపర్ ఐటమ్ అండి ఇది.
క్యాట్లాగ్ సెట్ వైజ్ వచ్చేసరికి వాటికాలోనే మనకి లైఫ్ స్టైల్ క్యాట్లాగ్ అయితే చూపిస్తున్నాము. మీకు ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. హోల్సేల్ గా మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళకి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది. మీకు క్యాట్లాగ్ పిక్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. ప్రతి చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో మీకు ఒక డెమో లాగా క్యాట్లాగ్ అయితే ఉంటుంది అనమాట. మీరు ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి కూడా ఇలా బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయి మీరు ఇలా చూపిస్తే మీకు కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే హ్యాపీగా తీసుకుంటారండి. కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఎనిమిది రంగుల చాటు, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ప్రతి కలర్ కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుంది. చీర ఏ కలర్ అయితే ఉంటుందో మీకు అదే కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చి మొత్తం కూడా జరీ అయితే వస్తుంది అనమాట. ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ అనుకో,
పట్టు చీరలు అండి, జాకెట్ వర్క్ వస్తుంది. ఆరు వందల ఎనభై రూపాయలు హోల్సేల్ రేటు. ఆరు వందల ఎనభై రూపాయలు అండి రేటు.
ఇది వచ్చేసరికి ఏమో బ్లౌజ్ అనమాట.
ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు ఆరు ఎనభై,
ఓకే, బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించండి. చీర అంతా కూడా మనకి పట్టులో అయితే వస్తుంది. అంతా కూడా మనకి సిల్వర్ జెర్రీతో మంచి కాంట్రాస్ట్ కలర్ లో పట్టు డిజైన్ అయితే వస్తుంది. మీకు ఒక చీర చూపిస్తున్నామండి. వీటిలో కలర్స్ కానీ మీకు ఇలా సెట్ వైజ్ గా కావాలంటే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదెంత రేట్ పడుతుంది అంకుల్ ఇలా చీర జాకెట్ మీకు?
ఆరు వందల ఎనభై.
ఆరు వందల ఎనభై రూపాయలు. So very very reasonable price. మీకు వచ్చేసరికి క్యాట్లాగ్ ఇదిగోండి, ఇదనమాట. మీకు క్యాట్లాగ్ వచ్చేసరికి ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది.
దానిలో పది రంగులు ఉంటాయండి. పది రంగులు కూడా తీసుకోవాలి.
ఇందులో టెన్ కలర్స్ వస్తాయి.
టెన్ కలర్స్ వస్తే మీకు నచ్చిన వరకు ఇస్తాం.
ఓకే, యాక్చువల్గా ఇప్పుడు దాకా వీడియో అనేది కింద కూర్చొని క్యాటలాగ్స్ అయితే చూపిస్తా షూట్ చేసాము. బట్ హోల్సేల్ భారం వచ్చేసరికి మీకు ఏంటంటే ఉన్న క్యాటలాగ్స్ అనేది కూడా ఏమేం డిజైన్స్ ఉన్నాయి, ఏమేం కలర్స్ ఉన్నాయి ఇలా అయితే చూపించేస్తాం అనమాట. షాప్ కి విజిట్ చేస్తే మీకు చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. హనుమాన్ హోల్సేల్ మన ఛానల్లో అందరికీ నోటెడే అనమాట. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ తొంభై మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్స్, ఒకటి కాదు. ఇలా మీకు బేల్స్ ఎన్ని కావాలన్నా కూడా అన్ని క్యాటలాగ్ సెట్లు అయితే ఉంటాయి అనమాట.
ఇది మనం తీసాము ఆల్రెడీ ఈ డిజైన్.
తీసాం.
ఇది ఆల్రెడీ ఫస్ట్ లో పెట్టాము ఆ డిజైనే కదా ఇది.
అవును
అవును, సేమ్ అదే డిజైన్. ఇలా వాటికా బ్రాండెడ్ ఇలా మనకు వచ్చేసరికి మంచి ఇది ఒక క్యాటలాగ్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్సే అన్నమాట. హనుమాన్ హోల్సేల్ మీరు చక్కగా షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. లక్ష్మీ బ్రాండెడ్ ఇలా మనకు వచ్చేసరికి వాటికాలోనే డిఫరెంట్ డిజైన్స్ క్యాటలాగ్ ఐటమ్స్ అయితే వస్తాయి. ఇవాళ వీడియో మొత్తం కూడా మనం క్యాటలాగ్లే పెట్టాం కదా అంకుల్?
అవును.
అవును.
తర్వాత వదినమ్మ చీరలు ఉన్నాయండి. బ్యాగ్ వచ్చి నాలుగు వస్తాయండి. వెయ్యి రూపాయలు ఇచ్చామండి.
ఓకే.
స్పెషల్ రేట్ సంక్రాంతి పండుగ కోసం స్పెషల్ గా డిజైన్స్ కూడా బాగా వచ్చినాయి. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా లంగాలు ఉన్నాయి,
ఇదిగోండి వదినమ్మ శారీస్, లంగాలు, లైనింగ్లు, తాన్లు, తాన్లోనే మనకి ఫాల్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు లుంగీలు చాలా కలెక్షన్ ఉంటుంది అంకు.
చాలా కలెక్షన్ ఉంటుంది.
అవును, ఆ చూపించాగా లంగాలు కూడా.
లంగాలు చూపించావా?
ఇవన్నీ కూడా మనకి కాటన్ శారీస్, కాటన్ చీరలు కూడా ఎప్పుడు ఉంటూనే ఉంటాయి అన్నమాట. హనుమాన్ హోల్సేల్ మీకు షాప్కి అయితే విజిట్ చేయండి. అండ్ మనం చూపించిన క్యాటలాగ్ డిజైన్స్ అన్ని కాకుండా మనకి ఫ్యాన్సీ వేరు, లైట్ వేరు, డైలీ వేరు, ఇట్లా మనకి డిజైన్స్, బ్రాండెడ్ కలెక్షన్స్, బయట ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ ఎప్పుడు మన హనుమాన్ హోల్సేల్ లో రెడీగానే ఉంటుంది అనమాట. షాప్ కి అయితే విజిట్ చేయండి. సో షాప్ మొత్తం కూడా మీకు వచ్చేసరికి కస్టమర్తో అయితే నిండిపోయింది. బట్ వీడియో ఎలానో ముగిచ్చేసాము.
సుచిత్ర చీరలు వచ్చినాయి ఉన్నాయండి. రెండు వందల ముప్పై రూపాయలు చీరా జాకెట్. సూపర్ గా ఉంటుందండి. క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుంది. మీకు తెలిసిన క్వాలిటీ అది, అందరికి తెలిసిన ఐటమ్. అమ్ముకునే వాళ్ళకి పేరు చెప్పక్కర్లేదు.
అవును.
అందులో షిఫాన్ చీరలు ఉన్నాయండి. ఇప్పుడు నూట ఎనభై రూపాయలు అమ్ముతున్నారు. మేమైతే నూట అరవై ఐదు రూపాయలు ఇచ్చాము.
ఓకే.
తర్వాత జాకెట్ వర్క్ చీరలు వచ్చినాయండి.
అవును.
చాలా రకాలు వచ్చినాయండి. జిమ్మిచ్చి అండి, జిమ్మిచ్చి రెండు వందల తొంభై రూపాయలండి చీరా జాకెట్.
బాగుంటాయి.
ఇందులో పది రకాలు వచ్చినాయండి. తర్వాత మధురా పట్టు ఉన్నాయండి. మధురా పట్టు అంటే అందరికీ తెలుసు.
అసలు ఆ రేటు మన హనుమాన్ హోల్సేల్ లోనే తక్కువకి ఇస్తాం మధురా పట్టు.
ఇదిగోండి మధురా పట్టు ఉన్నాయండి. మధురా పట్టు వచ్చేసి మీకు
ఇదిగోండి, ఇవన్నీ కూడా సిల్వర్ గోల్డ్ రెండు ఉంటాయన్నమాట హనుమాన్ హోల్సేల్.
గోల్డ్ ఉండి సిల్వర్, ఓన్లీ సిల్వర్ అండి.
గోల్డ్ అయిపోయిందా?
గోల్డ్ అసలు రావట్లా.
అవునా? Okay
silver అండి. సిల్వర్ వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలండి.
okay, super super collection
Madhura పట్టు ఐదు వందల ఇరవై రూపాయలు. తర్వాత జాకెట్ వర్క్ లో చాలా రకాలు వచ్చినాయండి.
చాలా ఉన్నాయి.
పదిహేను రకాలు వచ్చినాయి.
ఇవాళ మన కాన్సెప్ట్ ఏంటంటే క్యాటలాగులు పెట్టాం కాబట్టి ఇవన్నీ చూపించలేదు.
ఆ చూపించలేకపోతున్నాం.
లేకపోతే ఫస్ట్ మనం ఎప్పుడు క్యాటలాగ్స్ లో ఇలా మనకి వర్క్ బ్లౌజ్ చూపిస్తాము.
తర్వాత ఇంట్లోకి లంగాలు కావాలంటే ఇవ్వడానికి కుదరదండి. మీరు దయచేసి మాత్రం ఇంట్లోకి కావాలని ఫోన్ మాత్రం చేయొద్దు. ఓన్లీ అమ్ముకునే వాళ్ళైతేనే ఫోన్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు తీసుకున్నాక బాధపడితే మాకు బాధ అనిపిస్తుంది. మీరు ఇంట్లో వాళ్ళకైతే మేము లంగాలు అయితే ఇవ్వము, అమ్ముకునే వాళ్ళకైతేనే లంగాలు ఇస్తాం. ఎందుకంటే నాకు రెండు వేల మంది ఫోన్ చేశారండి. ఎందుకు ఇళ్లలో వాళ్ళకైతే నేను ఇవ్వనండి, ఓన్లీ అమ్ముకునే వాళ్ళకైతే నేను ఇస్తాను. మీరు ఒకసారి మా షాప్కు రండి. మా దగ్గర జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, జాకెట్ ముక్కలు, కాటన్ లైనింగ్ టైలర్స్ కోసం పెట్టిందండి ముప్పై మూడు రూపాయలు. కాటన్ లైనింగ్ రంగు పోదు, క్వాలిటీ బాగుంటుంది. కాటన్ లైనింగ్ వంద పర్సెంట్ కాటన్ ముప్పై మూడు రూపాయలు.
ఓకే.
తర్వాత పాలిస్టర్ లైనింగ్ ఉంది పదహారున్నర రూపాయి. తర్వాత పెద్ద లంగాలు ఉన్నాయండి, బిగ్ సైజు అంటే జుంబో సైజు నూట ఐదు రూపాయలు.
నూట ఐదు.
తర్వాత డబల్ ఎక్స్ఎల్ సైజు ఉంది లంగాలు ఎనభై ఎనిమిది రూపాయలు.
ఎనభై ఎనిమిది.
ఆ నడుము సైజు కూడా మీకు వచ్చేసి మీకు నలభై రెండు నుంచి నలభై నాలుగు లోపు వస్తుందండి. పొడ ముప్పై ఏడు వస్తుందండి.
పర్ఫెక్ట్ కొలత. ఓకే,
అది ఎనభై ఎనభై ఎనిమిది రూపాయల సైజ్ అది.
అది కూడా హోల్సేల్ వాళ్ళకి ఇస్తున్నాం rate.
Wholesale వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకైతే మీరు మాత్రం మాకు ఫోన్ చేయకండి అమ్మా.
Okay okay
only అమ్ముకునే వాళ్ళకైతే ఫోన్ చేయండి, మేము మాట్లాడతాము, సమాధానం చక్కగా చెబుతాము. మీకు కావాలనుకున్నప్పుడు మీరు రండి. మీకు అనుమానంగా ఉంటే మీరు వచ్చి షాప్కి వచ్చి తీసుకోండి, లేకపోతే పంపిస్తాం.
advance happy new year.
Thank you.